హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఎండాకాలం వచ్చేసింది కదా, ఈవినింగ్ టైంలో చల్ల చల్లగా ఏదైనా తినాలనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా హెల్తీగా ఒకసారి చేసేసుకోండి. ముందుగా దీనికోసం కస్టర్డ్ పౌడర్ని తీసుకోండి. ఇది వెనీలా ఎసెన్స్తో కూడి ఉంటుంది. మనకి అన్ని సూపర్ మార్కెట్స్లో అవైలబుల్లో ఉంటుంది. ఈ మిక్సింగ్ బౌల్లో నాలుగు టేబుల్ స్పూన్ దాకా ఈ కస్టర్డ్ పౌడర్ని వేసుకొని పావు కప్ దాకా పాలను వేసుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా ఎక్కడా కూడా లంప్స్ లేకుండా పూర్తిగా మిక్స్ చేసుకోండి. ఇలా పూర్తిగా మిక్స్ అయిపోయాక దీన్ని పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టేసుకుందాం. దీంట్లోనే ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకోండి. ఏదర్ పాల ప్యాకెట్లైనా లేదా గేదె పాలైనా తీసుకోండి. మీగడ కట్టకుండా మీగడంతా కూడా అంచుకున్న మీగడంతా కూడా పాలలో కనుక్కుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. దీంట్లోనే రెండు వందల గ్రాముల దాకా పంచదారని వేసేసుకొని ఇందాక కలిపెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ ఉంది కదా, దాన్ని కూడా దీంట్లో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కన్సిస్టెన్సీ అనేది కొంచెం కొంచెంగా దగ్గర పడుతూ ఉంటుంది. మనం ఆపకుండా కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, కొంచెం దగ్గర పడుతూ చిక్కగా తయారైపోతుంది. ఇప్పుడు మిశ్రమాన్నంతా కూడా బాగా దగ్గరకు అనుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ వచ్చేసింది కదా మనకి. ఈ టైంలో మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనిద్దాం. ఇలా చల్లారిపోయిన ఈ మిశ్రమాన్నంతా చూడండి ఎంత గట్టి పడిపోయిందో. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసేసుకోండి. మిక్సీ జార్లోకి ఈ కస్టర్డ్ అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలి. జస్ట్ ఒక రెండు సార్లు తిప్పితే సరిపోతుందండి. సాఫ్ట్గా తయారైపోతుంది ఈ మిశ్రమం. దీన్నంతా కూడా వేరొక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ మిశ్రమాన్నంతా పూర్తిగా ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక దీంట్లోనే బాగా పండిన అరటికాయలు రెండు దాకా ఇలా సన్నగా తరిగి పెట్టుకొని వేసుకోండి. అలాగే దానిమ్మకాయ గింజల్ని, అలాగే దీంట్లో మనం గ్రేప్స్ని కూడా ఇలా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే మనం యాపిల్ ముక్కల్ని కూడా వేసేసుకొని వీటన్నిటిని మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర ఏదైనా ఇంకా ఫ్రూట్స్ ఉంటే దీంట్లో వేసేసుకొని మిక్స్ చేసుకోవచ్చండి. టేస్టీగా ఉంటుంది. పులుపు గల ఫ్రూట్స్ అయితే దీంట్లో పనికిరావండి. తీపిగా ఉన్న ఏ ఫ్రూట్స్ అయినా దీంట్లో వేసేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసేసుకున్నాక దీంట్లోనే మనం గార్నిష్ కోసం జీడిపప్పు పలుకుల్ని వేసేసుకొని ఫ్రిడ్జ్లో ఒక గంట పాటు పెట్టేసేసుకొని తర్వాత వీటిని మనం చల్ల చల్లగా సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ క్విక్ కూడా అయిపోతుంది. ఈ రెసిపీని మీరు కూడా చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.